అమ్మా అంతా బాగున్నారా? సరే, మంచిది. మరి దేవుని మహాకృపను బట్టి గడిచిన వారము దినాలు కూడా ఆయన బలిష్టమైన హస్తముల క్రింద మనలను కాపాడి మరి యొక్క నూతన పునరుద్ధాన దినాన్ని మనకు అనుగ్రహించాడు. అందును బట్టి దేవుని హృదయం అంతటితో స్తుతించవలసిన వారమై ఉంటూ ఉన్నాము. ప్రియులారా, మనము మరి గత రెండు వారాలుగా మనము ఒక వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాము. ఏంటి ఆ వాక్యం అంటే, అన్యులు మనలను ఏ విషయంలో నిందిస్తారు? దేవుని ఎరుగని ఎరిగిన బిడ్డలను దేవుని ఎరుగని బిడ్డలు ఎప్పుడు నిందిస్తారు అనే విషయాలు మనము తెలుసుకుంటూ ఉన్నాము. ఇక్కడ కొలస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము పదహారవ వచనాన్ని చూసినట్లయితే, కాబట్టి అన్నపానముల విషయములోనైనను పండుగ అమావాస్య విశ్రాంతి దినము అనువాటి విషయములోనైనను మీకు తీర్పు తీర్చ ఎవనికిని అవకాశమియ్యకుడి.
కాబట్టి అన్నపానముల విషయములోనైనను పండుగ అమావాస్య విశ్రాంతి దినముల అనువాటి విషయములోనైనను మీకు తీర్పు తీర్చనెవరికి అవకాశమేయకుడి.
చాలమ్మ. మనం చదువుకున్న ఈ వాక్యంలో మరి అపోస్తులుడైన పౌలు కొలస్సీల సంఘానికి వ్రాస్తూ ఉన్నాడు ఈ మాటలు. ఏమని అంటే, అన్నపానములు తినే విషయములో కానీ, పండుగలు ఆచరించే విషయంలో కానీ, అమావాస్యను ఆచరించే విషయంలో కానీ, విశ్రాంతి దినాన మీరు మందిరానికి వెళ్ళ వెళ్ళకపోవడం వల్ల ఎవరైనా మిమ్మల్ని విమర్శిస్తారేమో, కనుక ఈ విషయాల్లో మీరు ఎలా ఉండాలి? జాగ్రత్తగా ఉండాలి. ఎలా ఉండాలంట దేవుని పిల్లలు? ఏంటి, ఎన్ని విషయాలు ఇక్కడ ప్రస్తావిస్తూ వచ్చాడు. మొదటిది, ఆహారము తినే విషయంలో నిన్ను ఎవరు విమర్శించకుండా చూసుకోవాలి. రెండవది, పండుగ చేసే విషయంలో కూడా నిన్ను ఎవరు కూడా విమర్శించకుండా చూసుకోవాలి. మూడవది, అమావాస్య అనే విషయంలో నిన్ను ఎవరు విమర్శించకుండా చూసుకోవాలి. నాలుగవది, విశ్రాంతి దినము. నీవు ఆదివారాలు మరి దేవుని మందిరానికి వెళ్ళటం మానేస్తే దేవుడు ఎరుగని వారు నిన్ను చూసినప్పుడు వాళ్ళు అంటారు, అమ్మా ఏంటి ఈరోజు ఆదివారం కదా, నువ్వు ఎక్కడున్నావేంటి, ప్రార్థనకు వెళ్ళలేదేంటి అని నిన్ను అడిగినప్పుడు ఎలా ఉంటుంది నీకు? నీ భక్తి ఎలాంటి భక్తి?
దేవుని ఆరాధించవలసిన దినాన నీవు ఎక్కడో ఏ మార్కెట్కు వెళ్ళి ఏ షాపింగో చేస్తూ ఆయా స్థలాల్లో కనపడినప్పుడు నిన్నెవరు అడుగుతారు? దేవుని ఎరుగని క్రైస్తవేతరులు లేక అన్య జనాంగము అడుగుతారు, ఏంటమ్మా ఈరోజు ఆదివారం కదా నువ్వు వెళ్ళలేదేంటి అన్నప్పుడు నిజమైన విశ్వాసి అయితే సిగ్గుపడతాడండి. దేవునికి ఇవ్వవలసిన దినమిది అని చెప్పి ఒక అన్యుడికి తెలుస్తూ ఉంది, కానీ దేవుని అంగీకరించిన నీకు తెలియట్లేదు. బాప్తిసం తీసుకున్నావు, రక్షింపబడ్డావు, ప్రార్థన చేస్తూ ఉన్నావు, పాటలు పాడుతూ ఉన్నావు, అయినా విశ్రాంతి దినం విలువ నీకు తెలియట్లేదు. కానీ ఎవరికి తెలుస్తూ ఉంది? మందిరానికి రాని వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళకి ఆ విలువ తెలియబట్టే ఇదేంటి నీవెక్కడున్నావు ఈరోజు మందిరానికి వెళ్ళలేదని అడుగుతూ ఉన్నారు. కనుక ఈ నాలుగు విషయాల్లో మనం ఎలా ఉండాలి? దేవుని పిల్లలు జాగ్రత్తగా ఉండాలి. మొదటిగా అన్నపానములు తినే విషయం మనం నేర్చుకున్నాము. పండుగల విషయము మరి గత వారంలో రెండు పాయింట్స్ మీకు చెప్పాను అన్నమాట. పండుగల విషయంలో ఎప్పుడు మనల్ని మరి జనులు నిందిస్తారు అనేది నేను తెలియచేశాను. తెలియచేసి మరి ఆ విషయం నేను ఎక్కడ చూపించానంటే ఆమోసు గ్రంథము పరిశుద్ధ లేఖన భాగం నుండి ఆమోసు గ్రంథము ఆమోసు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. చూడండి, ప్రభు అయిన యెహోవా సెలవిచ్చున్నదేమనగా ఆ దినమున,
నేను మధ్యాహ్న కాలమందు ఇందును గూర్చి
అమ్మా ఎనిమిదవ వచనం చదవండి ఒక్క ఒక్కసారి ఒకసారి పదవ వచనము.
మీ పండుగ దినములను
ఆ మీ పండుగ దినములను దుఃఖ దినములుగాను మీ పాటలను ప్రలాపములుగాను మార్చుదును.
దుఃఖ దినములుగాను మీ పాటలను ప్రలాప మార్చుదును.
చాలు. దేవుడేమంటున్నాడు? దేవునికి కోపం వస్తుందంట మనం పండుగ చేస్తూ ఉంటే. ఎవరికి కోపం వస్తుంది? దేవునికి కోపం వస్తుందండి. ఇదేంటండి, దేవుని పండుగను మనం చేస్తే దేవునికి ఎందుకు కోపం వస్తుంది? దేవుని బిడ్డవే నీవు, దేవుని నమ్ముకున్నావు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నావు. కానీ పండుగ దినం వచ్చినప్పుడు ఆ పండుగ విషయంలో దేవుడు నిన్ను చూసి కోపపడతా ఉన్నాడంట. ఏ విషయంలో కోపపడతా ఉన్నాడు అనేది మనం చూసినట్లయితే అనేక విషయాలు దేవుడు ఇక్కడ వ్రాస్తూ తెలియచేస్తూ వచ్చాడన్నమాట.
పండుగ దినాన నీవేం చేస్తావంటే, మనం చేసే తప్పులు ఏంటంటే, పండుగ దినాన చక్కని వస్త్రాలు కొనుక్కుంటావు. పండుగ దినాన చక్కని మరి మాంసం, నీకు నచ్చిన మాంసాన్ని తెచ్చుకుని కూరొండుకుంటావు. అదే పండుగ దినాన బిర్యానీ చేసుకుంటావు నీ గృహంలో నీ బిడ్డలకి. కానీ దేవుని మందిరములో మరి ఆ పండుగ ఎలా జరగాలి? దేవునికి మహిమకరంగా జరగాలి. మరి అన్ని విషయాల్లో నీ బిడ్డలకు బట్టలు తీసుకుంటున్నావు, నువ్వు బట్టలు తీసుకుంటున్నావు, అమ్మా నీకు కావలసిన సమస్తాన్ని కొనుక్కుంటా ఉన్నావు. మరి దేవుని విషయం నువ్వు ఆలోచిస్తూ ఉన్నావా? అయ్యో పండగ వస్తూ ఉంది, పండగ దేవుని మందిరంలో ఘనంగా జరగాలి అని ఎప్పుడైనా ఆలోచించావా? దేవుని మందిరంలో పండుగ ఘనంగా జరగాలంటే నీవేం చేయాలి? నీ వంతు సహాయం నీవేం చేయాలి? అందించాలి దేవుని సేవకునికి. నీ వంతు సహాయం నీవు దేవుని సేవకునికి అందించినప్పుడు ఆ దేవుడంట అది చూస్తాడంట. నీవు దేవుని కొరకు ఏం చేసావో చూస్తాడు. యెహోవా కన్నులు ఎవరి మీద ఉన్నాయి? నీతిమంతుల మీదను, ఆయన చెవులు వారి ప్రార్థన వైపును ఉన్నాయి. అంత మాత్రమే కాదు, యెహోవా మరి దినమెల్లా నీ వైపు చూస్తూనే ఉన్నాయి ఆయన కన్నులు. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఆయన కన్నులు నిన్ను చూస్తూ ఉంటాయి. మరి అన్ని నీ అవసరతలన్నీ నీవు చూసుకుంటా ఉన్నావు, నీ భర్త కొరకు నీవు ఆలోచిస్తూ ఉన్నావు, నీ బిడ్డల కొరకు నీవు ఆలోచిస్తూ ఉన్నావు. మరి సంఘమంతటి కొరకు నీవు ఆలోచించావా? దేవుని సేవకుని కొరకు నీవు ఆలోచించావా? దేవుని సేవకుని కొరకు దేవుని మనం చదువుకున్నాం కదా ఫిలిప్పీలకు రాసిన పత్రికలో, ఆ దేవుని సేవకులకు సహాయం చేస్తే మన పేర్లు ఎక్కడ రాయబడతాయంట? దేవుని జీవ గ్రంథంలో వ్రాయబడతాయని నేర్చుకున్నాము. మరి నీ పేరు దే ఆ దినాన కొంతమంది సహక సహాయం చేసినప్పుడంట వారి పేర్లంట జీవ గ్రంథంలో దేవుడు లిఖించి ఉంచాడంట. మరి పండుగ దినాన ఆ పండుగ వచ్చినప్పుడు నీవెంతవరకు నీవు దేవునికి సహాయపడుతూ ఉన్నావు అనేది దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు. దేవుని కొరకు నీవెంత త్యాగం చేస్తూ ఉన్నావు, ఎంత ఇస్తూ ఉన్నావు ఆయన పండుగ విషయంలో అనేది చూస్తాడు. అసలు అలాగా నువ్వు చేయకుండా, అలాగ నువ్వు చేయకుండా ఆ నీ వరకు నీవు ఆలోచించుకుంటూ, నీ కుటుంబం కొరకు, నీ బిడ్డల కొరకు, నీ భర్త కొరకు, నీ కొరకు ఆలోచించుకుంటూ దేవుని సంఘాన్ని అలక్ష్యము చేస్తే దేవుడు బాధపడతాడా, సంతోషపడతాడా? బాధపడతాడు. అందుకంట దేవుడంట నీవు చేసే పండగనే అసహించుకుంటున్నాడంట. ఏం చేస్తున్నాడు దేవుడు?
ఎందుకు అసహించుకుంటా ఉన్నాడు? నీ కొరకు నీవన్నీ సమకూర్చుకుంటూ ఉన్నావు, కానీ దేవుని కొరకు నీవేమీ చేయడం లేదు. పండుగ అంటే నీ కొరకు నీవు తిని నీవు ఉండటమేనా? అమ్మా ఇటు చూడు, నీ కొరకు తిని నీవు ఉండటమేనా పండుగ అంటే? పండుగ అంటే దేవుని కొరకు చేయాలి. ఏ దేవుని కొరకు ఎందుకు చేయాలి? దేవుని మందిరంలోకి అనేక మంది వస్తారు. ఆ పండగ రోజుని దేవుని ఎరగని అన్యులు వస్తారు. దేవుని భోజనం అంటే అందరు ఇష్టపడతారు కదా. మరి అంద అందరూ వచ్చినప్పుడు అందరూ సమృద్ధిగా తినాలంటే మనం ఏం చేయాలి? సమృద్ధిగా చేయాలి. సమృద్ధిగా చేయాలంటే దేవుని సేవకునికి మనము సహకరిస్తే సమృద్ధిగా అన్నీ జరుగుతాయి. ఇంకా ఏం చేస్తాడు తెలుసా? మరి దేవుడు అంటాడు, దిక్కులేని బిడ్డల, దిక్కులేని వారిని, విధవరాలని ఆ దినాన మనం గౌరవించాలి. ఎవరిని గౌరవించాలి? దిక్కులేని పిల్లల్ని, విధవరాళ్ళని, వీళ్ళందరినీ మనం సన్మానించాలి, గౌరవించాలి. అలా చేసినప్పుడు దేవుడు సంతోషపడతాడు. పండుగల విషయంలో అమ్మా, పండుగల విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా దారిపోయేవాడు వచ్చి నాకు కొంచెం పెట్టండి ఆహారం అంటే మనం ఏం చేయాలి? పెట్టాలి. ఈ సంవత్సరం మనం క్రిస్మస్ చేసుకున్నాం. మరి దేవుని కృపను బట్టి బాగానే చేసుకున్నాం. అంతా బాగా జరిగింది, అంతా అయిపోయింది. పండగంతా అయిపోయి అందరూ ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారండి. ఒక గొప్ప ఆశ్చర్యం జరిగింది ఈ సంవత్సరం. అందరూ ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కొంచెము మాకని ఉంచుకున్నాము. ఆ రాత్రికి తినడానికి సీతమ్మ గారు కొంచెం ఉంచారన్నమాట. ఉంచిన తర్వాత మీరు అందరూ వెళ్ళిపోయారు. ఒక వ్యక్తి సైకిల్ మీద వస్తూ ఉన్నాడు అటు నుండి ఇటు వచ్చి టక్కన ఇక్కడ ఆగాడండి. ఆగినప్పుడండి ఆ వ్యక్తి ఎంత అసహ్యంగా ఉన్నాడంటే, సరైన బట్టలు లేవు, భయంకరమైన స్థితిలో డొక్కు సైకిల్ వేసుకుని దాని కొబ్బరి కమ్మలా ఏదో కట్టుకుని వచ్చాడు. అమ్మా ఏవో కట్టుకుని వచ్చాడు. కట్టుకుని వచ్చి మరి అమ్మా నాకు అన్నం పెట్టండి అన్నాడు. ఎప్పుడు టైము పొద్దుగుపోయింది, అందరూ వెళ్ళిపోయారు, అన్నీ కడిగేసినట్టు కూడా ఉన్నారు. అన్నం పెట్టండి అన్నాడు. అప్పుడు ఏం చేయాలి? సీతమ్మ గారు వచ్చారు. ఏంటయ్యా అంటున్నారు. శారమ్మ గారు వచ్చి, నువ్వు ఉన్నావమ్మా అప్పుడు?
అంటే ఆకలేస్తుందంటే మల్లేశ్వరి చర్చిలో అన్నం పెడుతున్నారని చెప్పారు.
అప్పుడు ఏంటమ్మా ఏంటయ్యా అంటున్నారు. అన్నప్పుడు నేను అంటున్నాను, అమ్మా ఉన్న మటుకు అతనికి పెట్టేయండి అన్న. ఉన్న మటుకు అతను పెట్టేయండి అంటే అప్పుడు గబగబా శారమ్మ గారు తీసుకొచ్చి తనకి ఉన్న ఏ ఏ ఉన్నాయో అన్నీ కూడా పెట్టి పెట్టారు. పెడితే అతను అంటాడు, నేను ఇక్కడ తిన్నామ్మా, ఇంటికాడ తింటా, కవర్లో పెట్టండి అంటున్నాడు. కవర్లో పెట్టి ఇచ్చాము. దేవుడండి మనల్ని మనం ఎలాంటి మనసుతో ఉన్నామో పరీక్ష చేయటానికి అలాగా కొన్నిసార్లు దేవుడే వస్తాడు మన దగ్గరికి. మరి ఆ సందర్భంలో ఆ వచ్చింది మనిషా దేవుడు అనేది మనకి, పోనీ అతన్ని ఎక్కడైనా చూసాం ఈ ఏరియాలో, మనకు తెలియని వ్యక్తి ఎవరో ఇక్కడికి వచ్చాడు. నిజంగా ఒకవేళ దేవుడే అనుకుంటే ఆ సమయంలో మరి అన్నీ మనం చేసుకుని సమృద్ధిగా తిన్నాం, సంతోషించాం. ఆ వ్యక్తికి లేదంటే ఎవరికి స్థానం లేదు ఆ రోజు? మరి అప్పుడు దేవుడు మనల్ని అసహించుకుంటాడా, మెచ్చుకుంటాడా? కనుక మనం ఆలోచించాలండి. పండుగలు చేసేటప్పుడు మనం ఏం చేయాలంటే అందరం తలా ఒక చెయ్యి వేసి పండుగ చేసుకోవాలి. అలా చేసినప్పుడు దేవుడు సంతోషిస్తాడండి, దేవుడు సంతోషిస్తాడు. లేదంటే మీ పండుగల్ని నేనేం చేస్తున్నాను, అసహ్యించుకుంటా ఉన్నాను. మీకు మీరు తిని మీకు మీరు ఉండటం కాదు పండుగ అంటే, అందరికీ పెట్టడమే పండుగ, అందరికి పెట్టడమేనండి. మరి అలా చేయాలండి దేవుని పిల్లలు. అలా చేసినప్పుడు దేవుడు సంతోషపడతాడు. మనం చేసే పండుగలో ఎవరున్నట్టు? యేసయ్య ఉన్నట్టు ఆ పండుగలో. మరి ఆ దినాన ఒకవేళ నేను ఆ రోజు అనుకున్నాను, ఈరోజు యేసయ్యే వచ్చాడు ఆ రూపంలో అని నేను అనుకున్నా. నేను చాలా సంతోషించాను. మా కొరకు ఉంచుకున్న ఆహారాన్ని ఆయనకు పెట్టగలిగామని చెప్పి చాలా సంతోషమైంది నాకు. నిజంగా పండుగల్లో అనేక మంది తిని సంతోషించాలే తప్ప మనకు మనం తిని మనకు మనం ఉండటం కాదు. పండుగల్లో ఏం చేస్తారంటే పక్కోడికి పది ముక్కలు వేసాడు, నాకు నాలుగు ముక్కలు వేసారని దెబ్బలాడుకుంటారు. అలాగ మనం మనోళ్ళు ఉండరండి, మనోళ్ళు అందరూ మంచోళ్ళే. కానీ అయినా ఎందుకు చెప్తున్నానంటే అలాగ మనము ఉండకూడదు. మన పండుగలు దేవునికి మహిమకరంగా ఉండాలని మనం చేసే పండుగలు మనం మానైనా ఎదుటివారికి పెట్టాలి. మనం పండుగ చేసేటప్పుడు మన వంతు సహకారం దేవునికి మనము ఇవ్వాలి. నీకు నువ్వు తిని నీకు నువ్వు ఉండటము కానే కాదు. ఇంకేమంటాడంటే మీరు మందిరంలో పాడే పాటలు కూడా అసహించుకుంటాడంట దేవుడు.
చక్క పాటలు పాడుతున్నావు, మందిరానికి వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నావు, వాక్యం వింటా ఉన్నావు. మరి ఆ పాటలు కూడా ఎప్పుడు దేవుడు ఇష్టపడతాడంటే ఆయనకు తగిన జీవితం మనలో ఉన్నప్పుడు. నీవు పాటలు పాడి ప్రార్థన చేసినంత మాత్రం దేవుడు సంతోషించడం. మనము దేవునికి ఇష్టమైన జీవితాన్ని మనము జీవించాలని చెప్పి యేసయ్య ఆశపడుతూ ఉన్నాడన్నమాట. కనుక ఈ యొక్క మనం నీవు ప్రా నీవు పా పండుగ చేసిన దేవునికి మహిమకరంగా ఉండాలి. చాలామంది దేవుని పండుగ చేస్తారు. పండుగలో ఏ ఏ పండుగలో కొన్ని ఘట్టాలు ఉన్నాయండి. ఏంటంట, కంటి కంటి సందడి అంట. ఏంటి కళ్ళకు సందడి? పండగలో చక్కగా చాలామంది చూస్తారు, పక్కన ఏం బట్టలు వేసుకొచ్చింది, ఎలాంటి చీర కట్టు కట్టుకొచ్చింది, ఎంత ఖరీదైన చీర కట్టుకొచ్చింది, ఇవన్నీ ఏ సందడి? నేత్రాశలు ఇవి, నేత్రాశ. ఇది చూస్తారండి పండగంటే జనాలు చూసేది, ఎంత కాస్ట్లీ చీర కట్టుకొచ్చింది, నువ్వెంత కాస్ట్లీ చీర కట్టుకొచ్చావు అనేది దేవుడు చూడడు. నీ మనసు ఎంత మంచిది అనేది దేవుడు చూస్తాడు. నువ్వు పదివేల రూపాయల చీర కట్టుకొచ్చినా, అరవై వేల రూపాయల చీర కట్టుకొచ్చినా, పాచీర కట్టుకొచ్చినా దేవుడు నిన్ను ఇష్టపడతాడు. పదివేలు పెట్టి కట్టుకొచ్చిన దాన్ని బాగా ఇష్టపడి అరవై వేలు పెట్టి ఇంకా కట్టుకొచ్చిన దాన్ని ఇంకా ఎక్కువ ఇష్టపడతాడు దేవుడు. అమ్మా, ఏది వేసుకున్నా సాయంత్రానికి బట్టను ఏం చేస్తాం? ఈ సవతల పారేస్తాం. కానీ దేవుడు చూసేది నీదెంత మంచి మనస్సు అనేది దేవుడు చూస్తాడు. ఆయన నీవెంతగా ప్రేమిస్తూ ఉన్నావు అనేది దేవుడు చూస్తాడు. ఆయన ఆజ్ఞలను నీవెంతగా పాటిస్తూ ఉన్నావు అనేది దేవుడు చూస్తాడు. అదండి పండుగ అంటే. ఆ క్రియలు ఏవీ లేకుండా నీవు పండుగ చేస్తే ఆ పండుగను ఏం చేస్తాడంట దేవుడు? అసహించుకుంటాడంట. దేవునికి ఇష్టమైన క్రియలు నీలో లేకుండా అందమైన పాట పాడినా ఆ పాట వినసొంపుగా ఉన్నా కానీ దేవుడు ఇష్టపడతాడా? ఇష్టపడ్డా ఇష్టపడ్డా. నీవు పండుగ చేసిన పాటలు పాడినా దేవునికి ఎలా ఉండాలి? మహిమకరంగా ఉండాలి. ఆహారం విషయంలో చెప్పుకున్నాం కదా, అవసరమైతే మనం తినటం మానేసి మన ఎదుటి వారికి పెట్టడం నేర్చుకోవాలి. మన సంఘం అలాగే చేస్తారు అందరూ. మరి ముందు అందరికి బయట వాళ్ళకి పెడతారు. అయినా అయితే దేవుడు చెప్తున్న మాటలండి అవి. ఈ విషయాల్లో అన్యులు మనల్ని ఏం చేస్తారు? తప్పు పడతారన్నమాట. ఎక్కడ దొరుకుతారా వీళ్ళని దేవుడు బయట వాళ్ళు మనల్ని ఏం చేస్తారు? చూస్తారు.
మనం సరిగా చేయలేదనుకోండి, పలానా అయ్యగారు పండుగ చేశారు, ఏం చేశారండి? ఏం చేయలే, వాళ్ళ వరకే తిన్నారు, బయట వాళ్ళకి ఎవరికి పెట్టలేదు అని చప్పరిచ్చేస్తారు. అంత మాత్రమే కాదు, దేవుని భోజనం తిందామని నేను ఆశపడి వెళ్ళాను, ఎవరు మాకు పెట్టలేదు అంటే అప్పుడు నా ఒక్కడికే నింద వస్తుందా? మీ అందరికీ నింద వస్తుందా? సంఘం అంతటికి కూడా. నేను వేరు, మీరు వేరు కాదు. మీరు నేను, నేనే మీరు. నాకొచ్చిన మీకొచ్చిన ఆ నింద మనందరికీ వచ్చినట్టు. కనుక పండుగలంట దేవుడు అసహించుకుంటాడంట. ఎప్పుడు అసహించుకుంటాడు? ఆయనకి వ్యతిరేకంగా మనం చేసినప్పుడు, ఆయనకి ఇష్టంగా చేసినప్పుడు ఆ పండుగకే దేవుడు ఆ స్థలంలోనే ఉంటాడు. ఒకసారి ఒక ఒక చర్చిలో చక్కగా గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేట్ చేశారంటండి. గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేట్ చేస్తే మరి చక్కని తలా ఒక పదివేలు ఇచ్చారంట. మరి అయ్యగారు ధూమ్ ధామ్ అంట చేసాడంట. చేసి చక్క స్కిట్లు వేయించాడు, మరి నాటక నాటకాలు వేయించాడు, అన్నీ చేసాడు. ఆ పండగలో చక్కగా చూసిన వాళ్ళంట, అబ్బా ఎంత బాగా చేశారండి ఈ చర్చి వాళ్ళు పండగ అన్నారంట అని మెచ్చుకున్నారు. చక్క దమ్ము బిర్యానీ చేయించాడు, మటన్ కర్రీ చేయించాడు, చికెన్ కర్రీ చేయించాడు, రకరకాల తిన్నవాళ్ళు అంత అబ్బా ఎంత బాగా చేశాడు అయ్యగారు అని మెచ్చుకున్నారు. కానీ ఆ పండగలోనంట ఒక ఆయనంట చిరిగిపోయిన చింపురు గుడ్డలు వేసుకుని ఈ జుట్టు అంతా అంట్లు కట్టేసిందంట. చూడటానికి అసహ్యంగా ఉన్నాడంట ఒక వ్యక్తి వచ్చి. మరి ఆ పండుగలు అందరూ భోంచేస్తూ ఉంటే, అయ్యా నాకు ఆకలి అవుతుందయ్యా, కొంచెం ఆహారం పెట్టండి అయ్యా అని చెప్పి ఆ వ్యక్తి అడుగుతూ ఉన్నాడు. ఆ సేవకుడు వచ్చాడండి. ఏ ఎవడరా నువ్వు, పో, అంత అసహ్యంగా ఉండి ఇక్కడ కూర్చుంటావా, పో అన్నాడంట. సేవకుడు గెంటేశాడు, విశ్వాసులు కూడా గెంటేశారు. ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ రాత్రి దేవుని సేవకుడు వెళ్ళి పడుకున్నాడు. సంఘ పెద్దలు పడుకున్నారు. ఆ రాత్రి దేవుడు వచ్చాడంట దేవుని సేవకుడు దగ్గరికి. అయ్యా పాస్టర్ గారు, పాస్టర్ గారు, ఎవరు ఎవరయ్యా నువ్వు? నేనయ్యా, నేను యేసయ్యని. ప్రభువా, ఏంటి ప్రభువా?
అయ్యా నేను నీ దగ్గరకు వచ్చాను, ఇన్ని లక్షలు పెట్టి ఖర్చు చేసి పండగ చేసావు కానీ అందరికీ భోజనం పెట్టావు కానీ నాకు పెట్టలేదేంటయ్యా? నువ్వెవరికి చేసావయ్యా క్రిస్మస్? ప్రభువా నేను నీకే కదా, నువ్వు నాకే చేస్తే నేనే వచ్చా కదయ్యా, నాకు నన్ను గెంటేసావు కదా బయటికి. పాస్టర్ గారు, అయ్యా నువ్వు ఎప్పుడు వచ్చావయ్యా? చింపిరి గుడ్డలతో, అంటుగట్టిన తలతో, చూడని అసహ్యంగా వచ్చిన వ్యక్తిని ఎవరో కాదయ్యా, నేనే. నువ్వు నిత్యము పూజించి ప్రార్థించి ఆరాధించి స్తుతించే యేసయ్య నేనేనయ్యా వచ్చానయ్యా. నువ్వు చేసిన క్రిస్మస్లో అందరికీ చోటిచ్చావు కానీ నాకే చోటు లేదయ్యా. యేసయ్య లేని క్రిస్మస్ చేసావయ్యా నువ్వు, దేవుడు లేని క్రిస్మస్ నువ్వు చేసింది ఎవరి కోసమయ్యా అన్నాడంట దేవుడు. చూడండి, పండగ చేసేటప్పుడు వాళ్ళు ఎంత అసహ్యంగా ఉన్నా మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? వాళ్ళని ఆదరించాలి. ఈ సంవత్సరం క్రిస్మస్లో అదే జరిగింది. మనం చేసిన క్రిస్మస్లో అంత సంతోషంగా తిని వెళ్ళిపోయాం, అన్నీ తిని వెళ్ళిపోయాం. ఆఖరిని కొంచెం మిగిలితే ఆ వ్యక్తి ఎవరో దారిపోయే వ్యక్తి వచ్చాడు. చూడటానికే అసహ్యం వేసింది ఆ వ్యక్తిని చూసినప్పుడు. వెంటనే నాకు ఆ సిచ్యువేషన్ గుర్తొచ్చింది. అయ్యో ఇవన్నీ అయిపోయిన సమయంలో ఈయన వచ్చాడు ఏంటి అని గుర్తొచ్చి, అమ్మా మా కొరకు ఏది దాసావు అది వాళ్ళ ఆ వ్యక్తికి ఇచ్చేయమ్మని చెప్పి అన్నప్పుడు ఆ వ్యక్తి సంతోషంగా తీసుకుని వెళ్ళిపోయాడు. తినలేదండి ఇక్కడ. నిజంగా క్రిస్మస్లో ఎవరుండాలి? మనం చేసే పండగల్లో యేసయ్యకు ఉండాలండి చోటు. మనమే కాదు, చక్కని బట్టలు కట్టుకోవటమే కాదు, మంచి కూరలు వండుకు తినటమే కాదు, అమ్మా ఆ చెంటు కొట్టుకుని వస్తేనే కాదు పండగ. పండగ అంటే ఏంటి? ఇతరులను మనము ప్రేమించటమే, ఇతరులకు మనము పెట్టడమే, ఇతరులకు క్రీస్తు ప్రేమను చూపించటమే. ఆ దినాన వాళ్ళు ఎన్నో నాటకాలు వేసాడు, మంచి మంచి నాటకాలు, మంచి మంచి ఫుడ్ తిన్నారు. కానీ ఎవరిని గెంటేశారు? ఏసైనా గెంటేశారండి. మనం అలా ఉండకూడదు. సంఘంలో మనం చేసే పండగలో ఎవరికి మహిమకరంగా ఉండాలి? దేవునికి మహిమకరంగా ఉండాలి. ఆ పండగలో దేవునికి చోటు ఇవ్వాలి. మరి అలా ఉందాం. మరి అన్నాలు మనం తినే ఆహారం విషయంలో మనం ఎవరిని మన ఎవరు మనల్ని విమర్శించకుండా చూసుకోవాలి. ఏంటి నా ప్రార్థన చేసుకుంటున్నాడు, అమ్మా నువ్వు ప్రార్థన చేసుకుంటావు కదా, నువ్వు బాప్తిసం తీసుకున్నావు కదా, మరి ఎక్కడికి భోజనానికి వచ్చేవేంటి అంటే ఎవరైనా అడిగితే నువ్వేం చెప్తావు?
ఎలా ఉంటుంది? కనుక మనం ఏ స్థలంలో తినాలో నేర్చుకోవాలి, ఏ స్థలంలో తినకూడదో మనము నేర్చుకోవాలి, ఏ స్థలానికి వెళ్ళాలో ఏ స్థలానికి వెళ్ళకూడదో నేర్చుకోవాలి, పండుగను ఎలా ఆచరించాలో మనము నేర్చుకోవాలి. మరి మనమందరం కూడా ఆత్మతో సత్యముతో మరి దేవుని ఆరాధించి పండుగ చేయటం నేర్చుకున్నప్పుడు ఆ పండుగ ద్వారా ఎవరికి మహిమ కలుగుతుంది? దేవునికి, యేసయ్యకి మహిమ కలుగుతుంది. అలాగుండటానికి దేవుడు కృపనిచ్చి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. మంచిదమ్మా, ప్రార్థన చేసుకుందాం. విన్న వాక్యాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం.